ఇక్కడ ఛత్రపతి శివాజీ యొక్క వృత్తాంతం మనం క్లుప్తంగా చెప్పుకోవాలి. ఎందుకంటే శివాజీ గురించి ఒక పూటలో జరిగే కథ కాదు, దానికి సప్తాహాలు నవాన్నాలు జరగాలండి అటువంటి ఛత్రపతి శివాజీ యొక్క చరిత్ర. అయితే ఆయన యొక్క వైభవాన్ని తెలుసుకుని రచించిన గ్రంథాలు చాలా ఉన్నాయి. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే అలాంటి గ్రంథాలు చదివే తరాలు లేవు ఇప్పుడు. ఆ భాష తెలియదు, సంస్కృతిపై భక్తి లేదు. ఎంత దిగజారిపోయామంటే అప్పుడు ఆనాడు ఆయన పరాయి పాలనను భారతదేశాన్ని చూసి ఎంత దుఃఖించాడో అంతకు మించి దుఃఖించాల్సిన పరిస్థితి స్వతంత్ర భారతంలో నేటి తరాన్ని చూస్తే కలుగుతున్నది. ఎందుకంటే పూర్ణ విదేశీ వ్యామోహం, దానికి తోడు తన సంస్కృతిపై యావగింపు కలిగిన ఒకే ఒక్క జాతి భూమి మీద హిందూ జాతి మాత్రమేనండి. అది చాలా బాధాకరమైనటువంటి అంశం. మిగిలిన మతాల వారందరికీ వారి మతంపై ఎంత గౌరవమో ఏగవాళ్ళనివ్వరు. అందుకే వాళ్ళ నుంచి ఎన్నికల్లో గెలుద్దామని ప్రయత్నంతో వాళ్ళ తుష్టీకరణ కోసం మన వాళ్ళుగా పుట్టిన వాళ్ళు కూడా మన సంస్కృతిని నాశనం చేయడం సిద్ధపడుతున్న కాలంలో మనం ఉన్నాం. అంతేగాని తిరిగి కాపాడుకోవాలనేటువంటి జాగృతి నేటికీ జాతికి కలగలేదు. అందుకే అనేక రాష్ట్రాల్లో దుర్మార్గంగా హిందువులపై దాడులు జరుగుతున్నాయి. అంతేకాదు ఆలయాలు ధ్వంసమవుతున్నాయి, మాన ప్రాణాలు పోతున్నాయి. అయినా ఏమీ చేతకాని చవటాయతని ఇంకా వదలలేదంటే ఈ చరిత్రను మనం మరువడం వల్ల ఏం తెలుసుకోవాలి. కనుక మళ్ళీ పునరుజ్జీవనం కావాలండి. స్వామి వివేకానంద మాటల్లోంచి మనం దీన్ని పొందాలి. అయితే అప్పుడున్న వాతావరణం గురించి నిన్ననే మనం చెప్పుకున్నాం. ముఖ్యంగా మహారాష్ట్ర మొదలైన పరిసర ప్రాంతాలన్నీ కూడా భిన్న భిన్నమైనటువంటి మహమ్మదీయ పాలకుల చేతుల్లో ఉన్నాయి. పైగా అక్కడ మొఘల్ పాదుషాలు, ఇక్కడ రకరకాల సుల్తాన్లు, వీళ్ళు ఒకరికొకరు పడకపోయినా వాళ్ళ ఉమ్మడి కార్యక్రమం మాత్రం హిందూ ధర్మాన్ని నాశనం చేయడమే. అది మనం చెప్పుకున్నాం. ఇక్కడ సంపదలను దోచుకోవడం, ఆలయాలను ధ్వంసం చేయడం, అందుకే హిందూ స్త్రీల మానభంగాలు చేయడం, ప్రాణాలు తీయడం, ఇలాంటి అసుర కృత్యాలు, పైశాచిక కృత్యాలు ఎన్ని చేశారు అంటే మారణకాండలు ఎన్ని జరిగాయో అలాంటి జరుగుతున్న కాలం. అయితే చిత్రం ఏంటంటే అనేక ఉత్తమ రాజవంశాల వాళ్ళు కూడా వారికి జాగీర్దారులుగా మారిపోయి ఒకరి యుద్ధంలో ఇంకొకరికి సహాయపడుతూ వారి తరపున వీరితో యుద్ధం చేస్తూ వారు ఊరు ఇచ్చినటువంటి భూముల్ని జాగీర్గా పొంది పాలన చేసి తృప్తి పడుతున్నారు. అలాంటి వాళ్ళు కొందరు ఉన్నారు. అందులో నిన్న మనం చెప్పుకున్నాం షాజీ భోంస్లే వాళ్ళ పూర్వీకులు కొంతమంది ఉన్నారు. వాళ్ళు అహ్మద్నగర్ నవాబుని నిజాం షాహీ దర్బార్లు ఉద్యోగులుగా ఉండేవారండి. అక్కడ షాహజీ అనేటువంటి వాడు ఆ పరంపరలో వచ్చినటువంటి వాడు. కానీ ఈయనకి ధర్మనిరతి ఉన్నది, పైగా మహాప్రతాపవంతుడు, గొప్ప సైన్యం కూడా ఎన్నుకున్నది. అందుకే ఇతన్ని ఆధారం చేసుకుని ప్రతి వాళ్ళు తమ రాజ్యాన్ని కాపాడుకోవాలనుకున్నారు. అయితే నిజాం షాహీ సంస్థానంలో ఈయన కూడా ఉండేవాడు. ఆయన ఇచ్చిన జాగీర్దారులు అనుభవిస్తూ ఆయన తరపున సహాయపడుతూ ఉండేవాడు. అయితే ఒకప్పుడు నిజాం షాహీ సుల్తాన్ ఇతని యొక్క మామగారిని లఖోజీ యాదవ్ అనే ఆయన్ని వంచించి చంపాడండి. అప్పటి నుంచి ఈయనకు కొంచెం మనసు విరక్తి పుట్టింది. ఎందుకంటే షాజీ భార్య జిజీబాయ్, ఈవిడ లఖోజీ కుమార్తె.
ఆమెను వివాహం చేసుకున్నాడు. ఆ లఖోజీని ఈ విధంగా సంహరించగానే మరికొన్ని సంఘటనలు కూడా చూసాక ఆయన కొంచెం నిజాం షాహీ కొలువుని మానుకోవాలనిపించింది, మానుకున్నాడు. కొంతకాలం విడిగా ఉన్నప్పటికీ మిగిలిన వాళ్ళు ఈయన సహాయం తీసుకోవడానికి ప్రయత్నిస్తున్నారండి. ఆ సమయంలో అక్కడ బీజాపూర్ సుల్తాన్ ఆదిల్ షా అనేటువంటి వాడు దుర్మార్గంగా పూనా నగరంపై దాడి చేశాడు. ఆ పూనా నగరం వీరి జాగీర్లో ఉండేది. ఆ పూనా నగరాన్ని ఎంత ధ్వంసం చేశారంటే అక్కడ ఆలయాలు నేలమట్టం చేశాడు, పంట పొలాలు నాశనం చేశాడు. అంతేకాకుండా గాడిదల చేత దున్నించారండి. ఎందుకంటే అలా దున్నిస్తే భూమి పాడవుతుందంటారట. అలాంటి పనులన్నీ చేయించారు అక్కడ. ఆ సమయంలో ఈమె గర్భవతిగా ఉన్నది జియాబాయి. అప్పటికే మొదటి సంతానం 1623లో కలిగింది, శంభాజీ అనేవాడు. ఇప్పుడు ఆమె మళ్ళీ రెండో మారు గర్భవతిగా ఉన్నది. అప్పుడు ఆయన రక్షణ కోసమని శివనేరి అనే దుర్గంకి తన భార్యని పంపించాడు అక్కడికి. ఎందుకంటే శివనేరి దుర్గాధిపతి విశ్వాసరావు ఈయనకు బంధువు, నిజానికి పేరుకు తగ్గట్టు ఈయన విశ్వాసపాత్రుడు కూడా. ఆ శివనేరి ఒక పర్వత దుర్గం, చాలా భవ్యంగా ఉంటుంది, ప్రకృతి సౌందర్యానికి నిలయంగా ఉంటుందండి. దాని చుట్టూ అక్కడ లేహ్యాద్రి గణపతి మందిరం ఉంటుంది, భీమశంకరం, కుముడేశ్వరం, అంబా, అంబిక, కాలభైరవుడు మొదలైనటువంటి వారు వెలసిన చోట్లు. అక్కడ అమ్మవారు భవాని, ఆవిడకి మరొక పేరు శివ. ఆ భవానీదేవి భక్తులండి వీరందరూ కూడా. అందుకే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకుల శివ అనే పేరుతో ఉన్నటువంటిది. ఆ భవానీ భక్తి ఎంత, తల్లి జిజాబాయి నుంచి పుత్రుడి వరకు వచ్చి జై భవానీ అంటూ నిరంతరం భవానీ ధ్యానంలో ఉండేవారు వారందరూ. అక్కడ ఈమె ఆ రక్షణలో ఆ కోటలో ఉండగా 1630లో ఆమె ప్రసవించింది. ఆమె ఎప్పుడూ శివుణ్ణి ప్రార్థించేదట. ఎందుకంటే భారతీయులకి స్వాభిమానం కలిగించి ఒక మహావీరుణ్ణి ఇవ్వవయ్యా అని అడిగేదటండి. ఆ 1630లో ఫాల్గుణ మాసం నాడు, శిశిర్ ఋతువు ఫాల్గుణ మాసం బహుళ తది నాడు ఉద్భవించాడు. ఆయనకి శివాజీ అని పేరు గుట్టుకున్నది. 19/2/1630 తేదీ నాడే ఆయన ఉద్భవించాడు. ఆ సమయంలో మళ్ళీ కొంతకాలం పాటు ఏ కొలువులోనూ లేనటువంటి షాహజీ ఆ తర్వాత ఆదిల్ షా మళ్ళీ పశ్చాత్తాప్తుడి పిలిచినప్పుడు ఆయన కొలువులో చేరాడు ఆయన. ఎందుకంటే ఒకరి దగ్గర ఉంటూ మరొక దగ్గర ఉన్నప్పటికీ కూడా ఆయన కొంతమేరకు రక్షణ అనే ఉద్దేశం ఉన్నది, ధర్మం పట్ల దృష్టి కూడా ఉంది. కానీ అప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితులు ఆ విధంగా ఉండడం చేత స్వతంత్ర రాజుగా ఎవరూ ప్రకటించుకోలేకపోయారు. అలా ఉంటూ సుమారు 800 ఏళ్ల కాలం అస్వతంత్రత ఒకటి ఆక్రమించుకుందండి. అది బాధాకరమైన అంశం. ఆ సమయంలో అప్పుడు ఆదిల్ షా షాహజీని బెంగుళూరు పరిసరాలు పెద్ద జాగీరిచ్చాడు. అలాగే పూనా నగరాన్ని ఇదివరకు ధ్వంసం చేసిన తిరిగి అప్పచెప్పాడు ఆయన. ఆయన బెంగుళూరుకు చేరుకున్నాడు అక్కడికి. ఇక్కడ ప్రధానంగా శివనేరి దుర్గంలో పుట్టిన పిల్లవాడు పెద్దవాడు అవుతున్నాడు. అక్కడ ఒక వ్యవస్థను చేసాడు షాహజీ. అదెంత గుప్తంగానే, అంటే సుల్తాన్ల దృష్టికి రాకుండానే ఆయన చేసిన వ్యవస్థ ఏంటంటే, దాదాజీ కొండదేవ్, ఈయన్నే తావూజీ ఖాండదేవ్ అని కూడా పేరు కనబడుతున్నది. ఆయన్ని ప్రధానంగా రాజకీయ విజ్ఞాన నిధిని పూనా జాగీర్ వ్యవహారాల నిర్వహణకు నియమించాడండి. ఆయనతో పాటు మంచి బలమైనటువంటి తెలివైనటువంటి వర్గం ఒకరు ఉన్నారు. వారి ద్వారా 9 ఏళ్ల వయస్సులోనే శివాజీ తిరిగి పూణే నగరానికి వచ్చాడు. వారి పూర్వ పూణే నగరానికి. అక్కడికి వచ్చాక దావోజీ పాత్ర చాలా విశేషంగా ఉన్నదండి శివాజీ జీవితంలో. ఆయన ఇక్కడ రంగప్రవేశం చేసి ఆ పూనా నగర సమీపంలో శివాజీ పేరుతో శివపురం అనే దాన్ని ఏర్పాటు చేసి, మరొక వైపు వారి అమ్మ పేరుతో జిజాపురం అనే గ్రామాన్ని కూడా ఏర్పాటు చేశాడు. తల్లి కొడుకులు అక్కడ ఉండే ఏర్పాట్లన్నీ చేసి పూనాని పునరుద్ధరణ చేశారండి. ఒక ధ్వంసమైన ఒక నగరాన్ని ఎలా ఉద్ధరణ చెయ్యాలనేది దావూజీ అద్భుతమైన మేధాశక్తిని చూపించాడు. అంతవరకు కొందరు మేధావులు ఉన్నారు. అంతేకాదు వేదవేత్తలు, పండితులు అనుకుంటే విప్రులు కూడా ఆఖరికి సుల్తాన్ల బానిసత్వంలో దూరి చేసిన పనులు చాలా బాధాకరమైన అంశం అండి. ఇక్కడ పరాయి పంచని చేరి అటువంటి వాళ్ళు వాళ్ళ ధర్మరక్షణ ఏం జరుగుతుందండి? ఎవరి వల్ల గోహింస జరుగుతుందో, ఎవరి వల్ల దేవాలయాలు ధ్వంసమవుతున్నాయో, ఎవరి వల్ల సంపూర్ణంగా సంప్రదాయం తగలబడుతుందో వాళ్ళ కింద బానిసలకు కూడా ఈ ధర్మరక్షణ చేయవలసిన వాళ్ళు ఆ సమయంలో ప్రవర్తించారంటే అంత బాధాకరమైన అంశమో చూడండి. నేటికి కూడా ధర్మాన్ని ధ్వంసం చేసే వాళ్ళ కోసం హోమాలు చేసేవారు, యాగాలు చేసేవారు, వాళ్ళ తరపున ప్రచారాలు చేసే దుర్మార్గులు హిందూ ధర్మంలోనే కనబడుతున్నారు. అలాంటిది ఇది స్వతంత్ర భారతంలోని దుస్థితి. అప్పుడు అస్వతంత్ర స్థితిలో ఇలాంటి దుస్థితి ఉండేది. అయితే అప్పుడు పూనాలో ఒక ప్రసిద్ధ గణపతి ఆలయం ఉన్నది, నేటికి అది వైభవంగా ఉన్నది. కానీ దాన్ని ధ్వంసం చేశారు ఆదిల్ షా సైనికులు. ఆ దేవాలయాన్ని తిరిగి ప్రతిష్ఠ చేశారండి. ఎందుకంటే ఆ దేవాలయం జూదరులు చోరులు చేరేవారు. అలాంటి వినాయక మందిరాన్ని మొట్టమొదటి ప్రారంభం చేసేట అవిఘ్నమస్తు అంటూ ఆ గణపతి మందిరాన్ని పునర్నిర్మాణం చేసి అక్కడ అఖండ దీపాన్ని ఏర్పాటు చేశాడు దావూజీ శివాజీ చేత, చిన్న శివాజీ చేత ఆ పని చేయించాడు. అంతేకాదు అక్కడ పంటలు నాశనమయ్యే గనక ఇదివరకు గాడిదల చేత దున్నించారు కదా, మళ్ళీ జాతి అయినటువంటి వృషభాల చేత అక్కడ దున్నించేటప్పుడు బంగారపు ములిక కలిగినటువంటి నాగలితో ఛత్రపతి శివాజీ చేత దున్నించారండి ఇక్కడ తొలకరి వాళ్ళ పడినప్పుడు. ఆ విధంగా వ్యవసాయ భూములను అక్కడ ఏర్పాటు చేశారు. ఇంకా విశేషించి అక్కడ ధర్మ న్యాయ వ్యవస్థని ఏర్పాటు చేశాడు దావూజీ. అంతా ఛత్రపతి శివాజీ పేరునే జరుగుతున్నదండి. అందరిలో ఒక భావం కలిగించాడు, మనం ఇంకా స్వతంత్రంగా ఉండవచ్చు. ఎందుకంటే వ్యవసాయ భూములు పెట్టుకున్నప్పటికీ కూడా దుండగులైన మహమ్మదీయులు వచ్చి వాటన్ని దోచుకుపోతున్నారని అంతవరకు రైతులు కూడా దొంగలుగా మారిపోయారు. కానీ ఇప్పుడు దావూజీ ఇచ్చిన రక్షణ వల్ల వారందరూ తిరిగి రైతులుగా వచ్చారు. అంతేకాదు వాళ్ళందరికీ ఒక భావం కలిగించాడు, శివాజీ మన ప్రభువు, మనకు రక్షకుడు, మా ఏలిక అనుకు విశ్వాసం వారందరిలో కలిగించారండి. అంతేకాదు అప్పుడు అన్ని ఉర్దూ పారిభాషిక పదాలు ఉండేవి పాలనలో. ఇప్పుడు ఎలాగైతే ఇంగ్లీష్ ఆక్రమించిందో అలాగా స్వతంత్రం వచ్చిన భ్రాంతితో మనదైన పదజాలాలు మనం పోగొట్టుకున్నాం. అంతేకాదు భారతదేశాన్ని ప్రాణమైన సంస్కృత భాషను ఉద్ధరిస్తాము అంటే అదేదో ప్రగతి విరోధం అన్నట్లుగా అనేక మంది రాజకీయ గూండాలు బయలుదేరి ధర్నాలు చేస్తున్న రోజుల్లో ఉన్నామండి. ఇది బాధాకరమైనటువంటి అంశం. అలాంటిది ఆ రోజుల్లో అటువంటి పరిభాషిక పదాలు ఉంటే అవన్నీ మార్పు చేయించారండి. మార్పు చేసి సంస్కృత భాషలో ప్రత్యేకించి ఆజ్ఞలు జారీ చేయడం అనేది విడుదల చేశారు.
అక్కడే స్వరాజ్య దీప్తి, సంస్కృతి పునరుద్ధరణ మొదలయ్యింది. స్వాభిమానం, ఒక స్వతంత్ర రాజ్యం అనే భావన అక్కడ మొదలైంది. ఛత్రపతి శివాజీ పూణేలో ఆ బాల్య దశలోనే దావీజీ వల్ల ప్రేరితులయ్యాడు. దీనికోసం తపస్సు చేసింది జిజాబాయి, ఇలాంటి సమయం రావాలి అని. ఎందుకంటే అప్పుడున్న రాజులు ఒకరిపై ఒకరికి పౌరుషం, ఒకరివైపు ఒక పంతం, దానికోసం ఒకరినొకరు చంపుకోవడానికి కూడా సిద్ధమే. కానీ వీరు మాత్రం పరాయి పాలకుల దగ్గర బానిసలుగా ఉండేవారు. అది బాధండి. వాళ్ళలో వాళ్ళకి పడదు, పరాయి వాళ్ళ దగ్గర మాత్రం భజనలు. అలాంటి కర్మ నేడు కూడా మనం చూస్తున్నాం. ఎందుకంటే ఎంత కాదన్నా ఇప్పటి కాలం మళ్ళీ గుర్తుకొస్తుంది కనుక కొన్ని పోల్చి చూడక తప్పట్లేదు. అన్యదా భావించవద్దని కోరుకుంటూ విషయంలోకి వెళుతున్నాం. ఆయన ఒక ప్రత్యేకించి ఒక శాసనాన్ని ఏర్పాటు చేశాడు. ఇది 1640లో ఏర్పాటైంది. అందులో భారతీయ ఆత్మకు, సంస్కృతి, ధర్మాలకు సంకేతమైన సంస్కృత భాషలో అదంతా ఏర్పాటు చేశారు. దానికి గాను కేశవ పండితుని విద్వాంసుడు పూనుకొని ఆయన ఒక చక్కని పాలనా వ్యవస్థని ఏర్పాటు చేశారు. అంతేకాదు, ఆయన ప్రధానంగా శివాజీ గురువై ఈ దేశపు ఆదర్శాలు, ధర్మాలు, రాజనీతి, పరాక్రమము ఇవన్నీ చక్కగా నూరుపోశాడు. అదేవిధంగా యుద్ధనీతి, ఆయుధ విద్య, వ్యూహరచన ఇవన్నీ నేర్పడానికి గొప్ప గొప్ప యుద్ధ విద్యా గురువులు ఉండేవారు అప్పుడు. బాజీ పసల్కర్, మాన్కోజీ, బాపూజీ నర్హేర్కర్ ఇలాంటి వాళ్ళందరూ ఆయనకి గుర్రపు స్వారీ, ఖడ్గ విద్య, వివిధములైనటువంటి వ్యాయామంతో కూడినవి ఇలాంటివన్నీ నేర్పారు. ఇక దాదాజీ కొండదేవి గురించి చెప్పనే అక్కర్లేదు. ఇంకా విశ్వనాథ్ డబీర్, బాలకృష్ణ పంత్ మజుందార్ వీళ్ళందరూ కూడా పరిపాలన రహస్యాల్ని, రాజకీయ చాతుర్యాన్ని నేర్పారు. 10 ఏళ్లకే ఇవన్నీ వంట పట్టించుకున్న మహానుభావుడు ఆ ప్రాంతాలన్నీ సంచరించాడండి. ఇలా పూణేలో ఒక స్వతంత్ర భావన వచ్చింది అనే విషయం తెలిసి కానీ సుల్తాన్ తట్టుకోలేకపోయారు. ఆ సమయంలో షహజీపై వాళ్ళకి అక్కసొచ్చి, నువ్వు అక్కడ కొంచెం నియంత్రించాలి సుమా నీ పిల్లవాడిని, అక్కడ ఉన్న వారిని అంటే, వాళ్ళని ఎప్పుడూ వదిలేశాను, వాళ్ళ ఇష్టానుసారం ఉంటున్నా, నాకు సంబంధం లేదన్నట్ట. అదొక రాజకీయ చిత్రంతో ఆ మాట అన్నారు. మొత్తానికి సహ్యాద్రి కొండలు, ఆ కనుమలు, ఆ చుట్టూ ఉన్న గ్రామాలు అవన్నీ సంచరించారండి బాల శివాజీ. అంతేకాదు, అప్పుడు వారితో ఆ ప్రజల పట్ల ఆయన ప్రేమ చూపించడం అనేది అది చాలా విశేషంగా అందరూ ఆనందించారు. ఆ తర్వాత ఎదుగుతున్న కొద్దీ వీరందరి సహాయంతో బీజాపూర్కు సంబంధించిన తోరణ దుర్గాన్ని స్వాధీనం చేసుకున్నాడు. అక్కడి నుంచి ఆయన ప్రతాపం విజృంభించిందండి. అందులో రకరకాల రాజకీయ చాతుర్యాలు చూపించాడు. ఎందుకంటే అవతల వాళ్ళ వంచకులు, దుర్మార్గులు, నమ్మక ద్రోహులు. ఎందుకంటే వాళ్ళ దగ్గర కొలువు చేసి వాళ్ళకి విజయాలు సంపాదించి పెట్టి సంపదలు పోగు చేసినటువంటి వారిని కూడా స్వార్థం కోసం నిర్దాక్షిణ్యంగా చంపేసిన దుర్మార్గులండి. అలాంటి వారి పట్ల ఇది రాజధర్మం, ఇలా పాటించాలి అని కాకుండా అవసరమైనప్పుడు కూటనీతి, కణిక నీతి మొదలైన ప్రయోగించాలి. ఇది రాజనీతి శాస్త్రంలో చెప్పబడుతుంటుంది. అవతల వాడు వంచకుడు, ద్రోహి అయినప్పుడు ధర్మాన్ని, దేశాన్ని రక్షించడం కోసం ఇలాంటి నీతిని ప్రయోగించడాన్ని వంచన అనరాదు. వంచనికి వంచనే సమాధానం. శఠే సాక్ష్యం ప్రవర్తతాం అన్నారు ఇక్కడ. శఠుని యందు సాక్ష్యమే చూపించాలి గనక వంచన చేసే వాళ్ళకి వంచనే మందు అన్నట్లుగా ఈయన అనేక రకాలైనటువంటి విజయాలు సాధించారు. అది ఆయన చరిత్ర మాత్రమే చెప్పినప్పుడు గ్రహించవలసింది. అదేవిధంగా ఆ సమయంలో ఔరంగజేబు గుండెల్లో నిద్రపోయాడండి ఈయన.
ఔరంగజేబు ఒక రాచమర్యాద ఆహ్వానిస్తున్నట్టు పిలిచి వంచన చేసి ఈయన బంధించాడు. కానీ తెలివిగా చక్కగా తప్పించుకున్నాడు అక్కడి నుంచి. ఆ తర్వాత ఈయన విస్తరిస్తూ ఔరంగజేబు సేనలు కూడా దెబ్బ కొట్టినప్పుడు ఔరంగజేబు వణుకు పుట్టింది. అలాగే బీజాపూర్ సుల్తాన్కి, నవాబులకి వీళ్ళందరికీ వణుకు పుట్టించాడు మహానుభావుడు. పైగా ఆ దుర్గమమైనటువంటి వాళ్ళ కోటల్ని స్వాధీనం చేసుకున్నాడు. అవి ఒక వ్యూహాత్మకంగా చేశాడు. ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. అయితే ఈ మహానుభావుడి దగ్గర ఉన్న గొప్ప సంస్కారం మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ధర్మం. ఎందుకంటే మిగిలిన వాళ్ళు రాజ్యకాంక్ష భోగం కోసం చేశారు, స్వార్థం కోసం చేశారు, దోపిడీల కోసం చేశారు. ఈయన ధర్మం కోసం, దేశ స్వాభిమానం కోసం ఉద్యమించిన మహానుభావుడు. ఆయన సాహసము పరాక్రమం దానికై వినియోగించాడు. ధర్మం ఆయన హృదయం అండి. అందుకే తన రాజ్యాధీనంలో జాగీర్దారులు, ఇప్పుడు జాగీర్దారు అనడానికి స్వతంత్ర రాజ్యమేగా, ఆ అధీనంలో ఒక చోట ఒక హిందువు అయినటువంటి ఒక అధికారి ఒక స్త్రీని బలాత్కరించాడు. అది సాక్ష్యాధారాలతో నిరూపితమైన వెంటనే అతడు చేసిన పని ఏంటంటే ఛత్రపతి శివాజీ అతని కాళ్ళు చేతులు నరికించారండి. ఎందుకంటే స్త్రీ పట్ల ఆయన గొప్ప గౌరవం. ఆయన ధర్మబద్ధంగా వివాహం చేసుకున్న భార్యలతో తప్ప ప్రతి స్త్రీని మాతృమూర్తిగా చూశారండి ఆ మహానుభావుడు. అది రామచంద్రమూర్తి యొక్క ఆదర్శం, తన గురువైన సమర్థ రామదాసు బోధించిన ఆదర్శం. అందుకే కళ్యాణ్ దుర్గాన్ని ముట్టడించినప్పుడు ఈయనకి సంబంధించిన సైన్యాధ్యక్షుడు అక్కడ ఉన్నటువంటి ఆ నవాబు, ఆ సుల్తాన్ల తాలూకా కోడల్ని బంధించి తెచ్చాడండి. అప్పుడు ఛత్రపతి శివాజీ వయసు 29 ఏళ్ళు, యువకుడు. ఆ కోడలు మహాసౌందర్యవతి, ఆమెను బంధించి తెచ్చిచ్చాడు. దీంతో ఛత్రపతి శివాజీ సంతోషిస్తాడేమో అనుకున్నారు. అలా దుష్ప్రవృత్తి ఇతరులకు ఉంటుంది కానీ హైందవ ధర్మం నరనరాన జీర్ణించుకున్నవాడు పరస్త్రీని మాతృ సమానంగానే చూస్తాడు. ఎందుకంటే రామభక్తుడు కదా ఆయన. అందుకే ఆ యువతను అక్కడ తీసుకుపెట్టి ఇదిగో బంధించి తీసుకొచ్చాను అని చెప్తే ఆమెకు నమస్కారం చేసి ఒక మాట అంటాడు, అమ్మా నీ ఇలాంటి సౌందర్యవతి తల్లి అయితే నేను అందంగా పుట్టేవాడిని కదా అంటాడండి. అని ఆమెకి ఒక ఇంటి ఆడపడుచుకు చేసే మర్యాదలన్నీ చేసి తిరిగి పల్లకి ఎక్కించి క్షేమంగా ఆమె రాజ్యానికి పంపిస్తాడంటే అది గొప్ప విషయం. అది ఎంత ఉదాత్తమైన చరిత్ర ఛత్రపతి శివాజీది. అలాంటి చరిత్ర కలిగిన నాయకులు sanatana ధర్మం రామరాజ్యం అంటే ఇదండి. రామరాజ్యం అంటే ఇలాంటి పాలకులుండే రాజ్యాన్ని రామరాజ్యం అనాలి. ఒక్కసారి ఊహించుకోండి, ఏ మతం వారైనా ఇలాంటి గొప్ప పాలకులు ఉంటే అందరూ క్షేమంగా ఉంటారు కదా. అందుకే రామరాజ్యం అంటే మానవత్వం ఉన్న ప్రతి మనిషి కోరికనే రాజ్యం. అది రామరాజ్యం మతరాజ్యం కాదు, మానవ సమాజానికి ఆదర్శ రాజ్యం. ఎందుకంటే మతాలు అనేవి ఏర్పడి దేశం మీద దాడి చేయక ముందే రామరాజ్యం ఉంది. రామరాజ్యం ప్రపంచానికి ఇచ్చిన ఆదర్శం అది. అందుకే దయచేసి రామరాజ్యం మతం అనుకోవద్దు, రాముడు ఒక మతానికి చెందినవాడు అనుకోవద్దు. విశ్వజనీనమైన sanatana ధర్మం, విశ్వక్షేమాన్ని కోరుకునే రామచంద్రమూర్తి పాలన ఏదో ఛత్రపతి శివాజీ దాన్ని చూపించాడనడానికి ఇది ఒక ఉదాహరణ. ఇలాంటివి ఎన్నో. అంతేకాదు, తన రాజ్యంలో న్యాయం సరిగ్గా ఉండేట్లు చేశాడు, దరిద్రులు లేకుండా చూసుకున్నాడు. అప్పుడు ఆయన చేసిన రాజ్య వ్యవహార కోశం చాలా విశేషమైనది. తర్వాత తర్వాత ఇంకా మనకు తెలుస్తాయి.